Hello friends, welcome to Sainika. Friends, SSC MTS and Havaldar నిజంగా మీకు జాబ్ మీ ఒక లక్ష్యం అయితే మాత్రం ఈ వీడియో మీకు చాలా చాలా ఉపయోగకరంగా ఉంటుందండి. రైట్. సో MTS కు సంబంధించి అండ్ ఇందులో మీకు జరగబోయే ఎగ్జామినేషన్ ప్యాటర్న్ బేస్ చేసుకొని రెండు సబ్జెక్ట్స్ అతి ముఖ్యమైన సబ్జెక్ట్స్. ఈ రెండు సబ్జెక్ట్స్ మీకు జాబ్ని డిసైడ్ చేస్తాయి అన్నమాట. ఇందులో general knowledge, general awareness, current affairs ఒక సబ్జెక్ట్ ఉంటుంది అంటే సెషన్లో, అండ్ రెండోది వచ్చేసి ఇంగ్లీష్ కంప్లీట్ గా ఒక సబ్జెక్ట్ ఉంటుంది అనమాట. సెషన్ 2లో మీరు ఈ రెండు సబ్జెక్ట్స్ మెరిట్ కి మనకి ఎలిజిబుల్ అవుతారు అనమాట. రైట్. సో ఈ రెండు సబ్జెక్టులు మనకు general knowledge, general awareness and current affairs కు సంబంధించి the best strategy నేను ఈ వీడియోలో మీకు ఇవ్వబోతున్నాను. దయచేసి స్కిప్ చేయకండి, స్కిప్ అసలు చేయొద్దండి. ఎందుకంటే నేను చెప్పే ప్రతి మాట, ప్రతి సెంటెన్స్ చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. Right. So one of the best strategy. ఈ స్ట్రాటజీ కూడా ప్రీవియస్ ట్రెండ్స్ ను బేస్ చేసుకొని ఇంకా లేటెస్ట్ గా జరుగుతున్న స్టాఫ్ సెలక్షన్ ఏదైతే ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నారండి, సో ఈ స్టాఫ్ సెలక్షన్ కమిషన్ కండక్ట్ చేసే ఎగ్జామ్ యొక్క ట్రెండ్స్ ను కూడా బేస్ చేసుకొని మీకు కొన్ని ముఖ్యమైన అంటే 100% క్వశ్చన్స్ వచ్చే టాపిక్స్ మీకు ఈ వీడియోలో తెలియజేయబోతున్నాను. ఆ క్వశ్చన్స్ కూడా ఎలా వస్తాయనేది కూడా ఈ వీడియోలో మీకు చాలా చాలా క్లియర్ గా తెలియజేస్తానండి. ఇక్కడ మీకు ఈ వీడియోలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసే టాపిక్స్ నుంచి 100% క్వశ్చన్ అయితే గ్యారంటీగా రావడం ఖాయం. దీని తర్వాత కూడా మీకు out of these topics hardly 1 or 2 questions మీకు వస్తాయి. అన్ని క్వశ్చన్స్ మీకు ఈ టాపిక్స్ నుంచే రావడం జరుగుతుంది. అందుకే ఈ వీడియో చాలా చాలా ముఖ్యం. కాస్త లెంత్ కావచ్చు, కానీ దయచేసి మంచిగా వినండి. అండ్ ప్రాపర్గా వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కు ప్రతి ఒక్కరికి షేర్ చేయడం కూడా మర్చిపోద్దమ్మా. రైట్. సో ఒక బెల్ ఐకాన్ ప్రెస్ చేశారంటే ఇక్కడ కూడా ఖచ్చితంగా మీకు మన యూట్యూబ్ ఛానల్లో కూడా MTS కు సంబంధించిన క్లాసెస్ కంటిన్యూ చేయడం జరుగుతుంది. And Sainika app one of the best app అండి, ఇక్కడ SSC సంబంధించి అండ్ డిఫెన్స్ కి సంబంధించిన కోచింగ్స్ ఇవ్వడంలో. రైట్. సో చాలా క్లుప్తంగా డీటెయిల్ గా నోటిఫికేషన్స్ చదివిన తర్వాతనే వాటికి సంబంధించిన కోర్సెస్ అనేది మనం రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు లేటెస్ట్ గా Ssc mts course అనేది మీకు రిలీజ్ చేయడం జరిగింది. ఎవరైతే అప్లై చేసుకున్నారో దయచేసి కోర్సెస్ కోసం, ఆన్లైన్ కోర్సెస్ కోసం వెతుకుతున్నారో ఈ ఒక్క కోర్సు కావాలంటే మీరు డెమోస్ చూడండి. అండ్ మేము ఇచ్చే మీకు ఏదైతే కాంటెంట్ అయితే క్వాలిటీ ఆఫ్ కాంటెంట్ వీడియోస్ మీరు ఒకసారి విన్న తర్వాత ఈ కోర్స్ తీసుకోండి. మోరోవర్ వచ్చేసి గుడ్ థింగ్ ఏంటంటే ఈ కోర్సులో మనకు live PYQs, previous year questions live session కూడా రెగ్యులర్ గా 7 PM నుంచి మీకు స్టార్ట్ కాబోతున్నాయి. ఈ డేట్ అనేది మీకు తెలియజేస్తానండి. యూట్యూబ్ లో కాదు, సైనిక యాప్ లో కోర్సు తీసుకున్న ప్రతి విద్యార్థికి, రైట్, ఫుల్ కోర్సు తీసుకున్న ప్రతి విద్యార్థికి వచ్చేసి live sessions, PYQs live session. ఎక్కడ మోస్ట్ ఆఫ్ the questions ఇక్కడే మీకు వస్తాయండి. ఇలాంటి క్వశ్చన్స్ మీకు లైవ్ సెషన్స్ లో డిస్కస్ చేయడం జరుగుతుంది అనమాట. Right. So all the way me target వచ్చేసి టోటల్ గా సెషన్ 2లో 150కి 130 టార్గెట్ చేసుకోవాలి.
150కి 130 టార్గెట్ చేసుకోవాలంటే మనకు ఆ ఎగ్జామినేషన్ ప్యాటర్న్ గురించి అవేర్నెస్ ఉండాలా, ఎగ్జామినేషన్ ప్యాటర్న్ లో వచ్చే టాపిక్స్ గురించి చాలా క్లుప్తంగా అవేర్నెస్ ఉండాలి. సో ప్రతి ఒక్కరికి అవేర్నెస్ కామన్ గా ఉండదు, చాలా మంది నెగ్లెక్ట్ చేస్తారు. బట్ ఇక్కడ మనం చేయాల్సిన స్మార్ట్ స్టడీ ఇదే అండి. ఫస్ట్ దేనికి ప్రిపేర్ అవుతున్నాం, దానికి అడిగే క్వశ్చన్స్ ఏ విధంగా ఉన్నాయి, ఎక్కడి నుంచి ఆ టాపిక్స్ కవర్ చేస్తున్నాడు, ఇవన్నీ తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. There after ఈ పర్టికులర్ టాపిక్ సంబంధించి, ఈ పర్టికులర్ నోటిఫికేషన్ సంబంధించిన the best course with the మంచి కాంటెంట్ తో పాటు ఎక్కడ అవైలబుల్ ఉంది అని కూడా తెలుసుకోవడం మీ బాధ్యత అండి, రైట్? సో మేమైతే నో డౌట్ గ్యారంటీగా మంచి కోర్సు ఇక్కడ ఇస్తున్నాం అనమాట. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని తీసుకోండి, ప్రైసెస్ ఇంక్రీజ్ కాకముందే తీసుకోండి బాయ్స్, రైట్? చూద్దాం. ఇక్కడ మన సైనిక టెలిగ్రామ్ ఛానల్లో కూడా మీకు క్విజ్ సెషన్ గ్రూప్స్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా మీకు ఇంగ్లీష్, రైట్, ఏదైతే MTS Ssc gd సంబంధించి అతి ముఖ్యంగా యూజ్ అవుతాయి, రైల్వేస్ కూడా యూజ్ అవుతాయి, right? So English, right, so and GK GS కు సంబంధించిన క్వశ్చన్స్ డైలీ ఒక 20 క్వశ్చన్స్ క్విజ్ గ్రూప్ లో సైనిక ఛానల్ ఏది టెలిగ్రామ్ ఛానల్ క్విజ్ గ్రూప్ లో ఇవ్వడం జరుగుతుంది. దయచేసి లింక్ టెలిగ్రామ్ ఛానల్ యొక్క లింక్ డిస్క్రిప్షన్ లో ఇస్తాను. ఆ డిస్క్రిప్షన్ నుంచి మీరు టెలిగ్రామ్ ఛానల్ జాయిన్ అవ్వాల్సిందిగా కోరుతున్నాను. రెగ్యులర్ గా 20-20 క్వశ్చన్స్ ప్రీవియస్ క్వశ్చన్స్ కు సంబంధించిన క్విజ్ కాంపిటీషన్ అనేది మన టెలిగ్రామ్ ఛానల్లో ఉండడం జరుగుతుందండి, రైట్? సో చూద్దామండి. ఇక్కడ మనకు అసలు MTS లో మనకు అడిగే టాపిక్స్ ఏ విధంగా ఉంటాయి, ఆ రెండు మనకు సబ్జెక్టులు ఉంటాయండి మనకు మెరిట్ లో క్వాలిఫై అయ్యేదానికి, రైట్? సో ఇది general knowledge, general science and current affairs ఒక సబ్జెక్టు, ఇంగ్లీష్ ఒక సబ్జెక్ట్, రైట్? మీకు అందరికీ తెలుసు, రైట్? బట్ ఇక్కడ general knowledge, general science and current affairs అతిపెద్ద సముద్రం. Even current affairs itself సముద్రం, ఏ సబ్జెక్ట్ తీసుకున్నా సముద్రాల కంటే తక్కువ లేదు, రైట్? బట్ అందులో మనం ఏం చదవాలి, ఏ టాపిక్స్ చదవాలి అనేది వెరీ ఇంపార్టెంట్. ఇక్కడ మీరు ఎక్కువ వర్కౌట్ చేయాల్సిన అవసరం లేదు, ఎక్కువ థీసిస్ చేయాల్సిన అవసరం లేదు, ఎక్కువ వెతకాల్సిన అవసరం లేదు. ఈ వీడియోలో నేను కంప్లీట్గా ఇవే చెప్తాను చూడండి. సో 90% మీకు కన్ఫ్యూజన్ అనేది క్లియర్ అయిపోతుంది. There after మీరు డిసైడ్ చేసుకొని ప్రిపేర్ అవ్వచ్చు మంచిగా, రైట్? సరే, మరి మనకు మామూలుగా వచ్చేసి 25 క్వశ్చన్స్ ఉంటాయండి. 25 into 3 into 3 అంటే దాదాపుగా మీకు 75 మార్క్స్ జనరల్ నాలెడ్జ్ నుంచి వస్తాయి, జీకే నుంచి వస్తాయి, రైట్? ఈ 25 క్వశ్చన్స్ లో ఇక్కడ చాలా క్లియర్ గా చెప్తున్నాను మీకు, ఏది స్టాటిక్ జీకే ఇప్పుడు పిక్చర్ లో మీరు చూస్తున్నదంతా స్టాటిక్ జీకే. స్టాటిక్ జీకే నుంచి and current affairs, static GK and current affairs నుంచి ఈ రెండింటి నుంచి, రైట్, ఈ రెండు నుంచి 13 క్వశ్చన్స్ వచ్చేదానికి ఆస్కారం ఉంది. 13 క్వశ్చన్స్ ఈ రెండింటి నుంచి వస్తాయి, static GK and current affairs, which is లిమిటెడ్ సిలబస్ కి చెప్పాలంటే, రైట్? ఈ టాపిక్స్ కింద మీరు చదివినారంటే ఖచ్చితంగా స్టాటిక్ జీకేలో క్వశ్చన్స్ ఎక్కడికి పోవు, రైట్? సో దీని తర్వాత వచ్చేసి ఆ హిస్టరీ కావచ్చు, బయాలజీ కావచ్చు, ఫిజిక్స్ కావచ్చు, కెమిస్ట్రీ కావచ్చు, జాగ్రఫీ కావచ్చు, పాలిటీ కావచ్చు, ఈ 6 సబ్జెక్టుల్లోంచి 12, 13, 12 క్వశ్చన్స్ రావడం జరుగుతుంది, రైట్? సో ఇది క్లారిటీ ఉందండి. హాఫ్ ఆఫ్ the portion వచ్చేసి మీకు static GK plus current affairs మాత్రమే అడుగుతాడు. కావాలంటే ఏ ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ ఎతికైనా చూసుకోండి, ఏ ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ ఎతికైనా చూసుకోండి. హాఫ్ ఆఫ్ the syllabus ఈ యొక్క జీకే జిఎస్ లో current affairs and static GK నుంచి అడుగుతాడు MTS కు. Why? Because MTS అనేది 10th class level. MTS jobs యొక్క పోర్ట్ఫోలియోనే నార్మల్, వెరీ నార్మల్ పోర్ట్ఫోలియోస్. And వాళ్ళ హైలీ టాలెంటెడ్, హైలీ ఎడ్యుకేటెడ్ వాళ్ళైతే డెప్త్ ఈ క్వశ్చన్స్ ఇచ్చినా కూడా ఏదో చదివి ఉంటారు, బాగా అనాలిసిస్ బాగుంటుంది, తెలివి ఉంటుంది, అది ఇదని రకరకాలుగా ఆలోచించి ఇస్తారు, లైక్ సిజిఎల్, రైట్, ఇలాంటివన్నీ, రైట్? ఇక్కడ MTS very basic level profile jobs కాబట్టి అండ్ దానికి వచ్చి అప్లై చేసుకుని మనకి ఎంట్రీ ఇచ్చే వాళ్ళు కూడా ఈ బేసిక్ లెవెల్లో ఉండాలి అనేసి ఈ లెవెల్ నుంచే మీకు ఇవ్వడం జరుగుతుంది. ఆల్దో సిజిఎల్ వాళ్ళు కూడా ఇస్తున్నారు, బట్ క్వశ్చన్ పేపర్ యొక్క స్టాండర్డ్ ఈ లెవెల్లో ఇస్తారు. ఒక common very normal average person కూడా ఈజీగా అర్థం చేసుకునే లెవెలే ఇస్తారు క్వశ్చన్ పేపర్ స్టాండర్డ్. అందుకే మీరు అర్థం చేసుకోవాలి. క్వశ్చన్స్ దీని అర్థం ఏంటంటే డెప్త్ రావు, చాలా డెప్త్ రావు, right? Direct sure questions direct గానే తగులుతాయి, కన్ఫ్యూజ్ చేసి అడగడు అనమాట, డిప్లొమాటిక్ గా అడగడు. ఇక్కడ 13 క్వశ్చన్స్ దీంట్లో వస్తాయి అండ్ రిమైనింగ్ 12 క్వశ్చన్స్ ఈ మూడు మిగిలిన 6 సబ్జెక్టుల నుంచి వస్తాయి. ఇది మనం గమనించాలి, రైట్? సరే సార్, ఇది స్టాటిక్ జీకేనండి. ఇది ఇక్కడ మీరు బోర్డు మీద చూస్తున్నారు, నేను కొంచెం తప్పుకుంటాను, కావాలంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు, ఈ బోర్డు మీద నేను తప్పుకుంటాను, రైట్? సరే మరి సార్, ఇదే స్టాటిక్ జీకేలో మరి ఏ టాపిక్స్ నుంచి అడుగుతారండి అంటే ఫోక్ డాన్సెస్ 100కి 100% ఒక క్వశ్చన్ గ్యారంటీ. అంటే జానపద నృత్యాలు, భూతకోల అంటే ఏంది, ఇవాళ రోజుల్లో అదే కొత్తగా ఒక సినిమా వచ్చింది కదా కర్ణాటక నుంచి, చాలా ఫేమస్ అయింది కదా కాంతార, ఇలాంటివన్నీ ఇంటీరియర్ కల్చర్స్ ను ఎక్స్ప్లోర్ చేసే విధంగా క్వశ్చన్స్ అడగడం, right? So which is not very tough. Common గా చెప్పుకుంటే ఒక 70 to 80 లేదంటే ఒక 100 ఉంటాయి. అవన్నీ మేము మనకి యొక్క MTS సెషన్స్ లో కోర్సులో చాలా చక్కగా వివరిస్తానండి, రైట్? స్టేట్స్ అండ్ ఫెస్టివల్స్, ప్రతి స్టేట్ కు సంబంధించి ఫెస్టివల్స్ కామన్ గా మీకు ఈస్టర్న్ సెక్టర్ ఫెస్టివల్స్ గురించి అత్యధికంగా అడుగుతా ఉంటాడు, అది మనం గమనించాల్సిన విషయం. డెప్త్ గా క్వశ్చన్స్ అడుగుతాడు ఫెస్టివల్స్ కు సంబంధించి. అఫ్ కోర్స్ ఫెస్టివల్స్ మాత్రమే సంబంధించి డెప్త్ గా క్వశ్చన్స్ అడిగితే ఆల్ ఓవర్ the complete ఇండియాలో ఉన్న ఫెస్టివల్స్ అన్ని వెతుక్కుంటే ఒక 100, 120 ఉంటాయండి. అందులోంచి మీకు ఒక క్వశ్చన్ అనేది గ్యారంటీగా తగులుతుంది, ఒక క్వశ్చన్, రైట్? సరే, మరి బుక్స్ అండ్ ఆథర్స్, బుక్స్ పాత బుక్స్ గురించి అడుగుతాడు రచయితలు. అండ్ లేటెస్ట్ గా గత 2 సంవత్సరాల నుంచి ఏమైనా బుక్స్ కొంచెం బాగా పాపులర్ అయిన బుక్స్ గురించి కూడా అడిగే అవకాశం ఉంది, స్టాండర్డ్ బుక్స్ గురించి కూడా అడిగే అవకాశం ఉంది అనమాట, రైట్? సో ఇది అడుగుతాడు. రేస్ ఆఫ్ my life అనే ఒక బుక్ ఉంది కదా మిల్కా సింగ్, అలాంటి kind of questions plus recent గా రాసిన క్వశ్చన్స్, రీసెంట్ గా రాసిన పుస్తకాల మీద క్వశ్చన్స్ అడుగుతాడు. నేషనల్ monuments, right? Taj Mahal కావచ్చు, ఆగ్రా ఫోర్ట్ కావచ్చు, ఫతేపూర్ సిక్రీ కావచ్చు, ఇలాంటివి ఇంకా దాదాపుగా ఒక 100-120 ఉంటాయి. అవి చదువుకుంటే చాలా ఖచ్చితంగా ఒక క్వశ్చన్ గ్యారంటీగా రావడం జరుగుతుంది. సార్ యాడ సార్ ఇవన్నీ ఇంత స్పెసిఫిక్ గా దొరుకుతాయంటే ఖచ్చితంగా సైనిక యాప్ లో చాలా స్పెసిఫిక్ గానే ఇస్తాను. అండ్ ఓల్ బుల్షిట్ మొత్తం అంతా ఎట్లా పడితే అట్లా జీకే చదువుకునే దానికి టైం మనకు లేదు. 4 నెలలు టైం ఉంది, 4 నెలల్లో ఎంత చదువుతాం, ఏమని చదువుతాం? కామన్ గా ఏదో బుక్ తీసుకుంటారు, బుక్ లో ఇది చదువు దీనికి అని చెప్పడం ఏమి ఉండదు. అక్కడ కవర్ పేజ్ MTS ఉంటుంది, బట్ దాంట్లో ఎవ్రీథింగ్ ఇచ్చేస్తారు అనమాట, రైట్? సో దాంట్లో మనం ఎక్కడి నుంచి వెతుక్కోవాలి, మీరు ఇవే వెతుక్కోవాలి అంతే, రైట్? సో మన కోర్సులో కూడా బెస్ట్ గా ఈ వీడియో క్లాసెస్ తో పాటు ఇవి ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ హెడ్ క్వార్టర్స్, నేషనల్ లెవెల్లో హెడ్ క్వార్టర్స్ కావచ్చు, లైక్ అంటే ఇంటర్నేషనల్ హెడ్ క్వార్టర్స్ కావచ్చు, సార్క్ కావచ్చు, యుఎన్ఓకి సంబంధించిన విభాగాల గురించి హెడ్ క్వార్టర్స్ కావచ్చు, మన ఇంటర్నేషనల్ అంటే ఇంటర్నేషనల్ గా, అంటే నేషనల్ గా అంటే Food Corporation of India, like ఇప్పుడు రైస్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్స్ యొక్క హెడ్ క్వార్టర్స్ ఎక్కడ ఉంది, ఇస్రో హెడ్ క్వార్టర్స్ ఎక్కడ ఉంది, లైక్ ఇలా చాలా రకరకాల హెడ్ క్వార్టర్స్ గురించి ఉంటాయంటే నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ రెండు డీల్ చేస్తారు. So headquarters, temples, which is again very very important. Ellora cave temple అంటారు, ఆ టెంపుల్ షోర్ టెంపుల్ అంటారు, రైట్? లైక్ లేకపోతే ఇక్కడ మనకు అమర్నాథ్ కేవ్ టెంపుల్ లో ఎవరున్నారు, ఏ దేవుడు ఉన్నాడు, సో మనకి ఇక్కడ మధ్యప్రదేశ్ లో ఖజురహో టెంపుల్స్ లో ఏ దేవుడు ఉన్నాడు, ఎవరు కట్టించారు, రైట్? మనకు తంజావూరులో టెంపుల్లో మరి ఏ దేవుడు ఎవరు కట్టించారు, హంపీలో ఏ దేవుళ్ళు ఎవరు కట్టించారు, these all kind of questions ఇక్కడ మనకు చాలా క్లియర్ గా క్లుప్తంగా అడుగుతాడు. National parks, which is again very important topics. Recent గా న్యూస్ లోకి వచ్చిన నేషనల్ పార్క్స్ కావచ్చు, లేదంటే ఫస్ట్ నేషనల్ పార్క్స్ కావచ్చు, ఇది మనం నేర్చుకోవాలా, రైట్? సో రివర్స్, నదుల గురించే బాగా చక్కగా అడుగుతాడండి. నదులు ఎక్కడ పుట్టాయి, ఏ దిశలో ప్రవహిస్తున్నాయి, ఏ సముద్రంలో కలుస్తున్నాయి, అది వాటి యొక్క ఉపనదులు ఏవి, ఇవి మాత్రమే అడుగుతాడు. ఇంతకంటే డెప్త్ గా అడిగే ఎగ్జామ్స్ వేరు, ఇవి కాదు, రైట్? సో డెప్త్ గా క్వశ్చన్స్ ఎలా వస్తాయంటే, సార్ గంగా నది పుట్టింది సో అండ్ సో, కలిసింది సో అండ్ సో, ఎక్కడ అంటే సంగమం ఎక్కడ అని ఇవి ఇక్కడ అడిగే క్వశ్చన్స్. బట్ గంగా నది యొక్క ఉపనది ఏ సిటీలో కలుస్తుంది, ఏ టౌన్ క్రాస్ చేసుకుంటే కలుస్తుంది అని అడిగే క్వశ్చన్స్ అది వేరే ఎగ్జామ్స్ అడిగే క్వశ్చన్స్. అంటే మీరు డిఫరెన్స్ ఫీల్ కావాలి, మనకి ఇక్కడ అడిగే క్వశ్చన్స్ ఏ విధంగా ఉంటాయని డిఫరెన్స్ ఫీల్ కావాలంటే first in India, which is again ఈ స్టాటిక్ జీకేలో ఇది కూడా మోస్ట్ ఇంపార్టెంట్. ఏ ఫీల్డ్ లో అయినా సరే ఫస్ట్ ఫీమేల్స్ కావచ్చు, మేల్స్ కావచ్చు, ఇండియా కావచ్చు, వరల్డ్ కావచ్చు, ఇవన్నీ ఫస్ట్ అనే ఒక పర్టికులర్ కాన్సెప్ట్ ఉంటుందండి ఈ యొక్క స్టాటిక్ జీకేలో ఉంటుంది. ఇది కూడా మహా అంటే 150-200 బిట్స్ ఉంటాయి, అంతకంటే ఎక్కువ ఏమి ఉండవు, రైట్? ఇవన్నీ 3 పేజీలు 4 పేజీలకు సంబంధించిన బిట్సే, 4 పేజీలకు సంబంధించి ఇవన్నీ తీసుకొట్టినా కూడా మీకు 50 పేజీలు లేకపోతే 50 పేపర్లు వస్తాయి, రైట్? సో ఇందులోనే మీకు మినిమం అంటే మినిమం 7, 6, 7 క్వశ్చన్స్ ఇక్కడ నుంచి పడడం జరుగుతుంది, గమనించాలి. 6 నుంచి 7 క్వశ్చన్స్, రైట్? సో దీని తర్వాత కూడా మనకు అది స్టాటిక్ జీకే అయిపోయింది. బట్ ఇక్కడ స్టాండర్డ్, ఇప్పుడు మనకు స్టాండర్డ్ లో వచ్చేసి హిస్టరీ సబ్జెక్ట్స్ పరంగా తీసుకుంటే హిస్టరీలో ఒక 2 ఇస్తాడండి, జియోగ్రఫీ 2 ఇస్తాడు, రైట్. సో పాలిటీ 1 లేదా 2, అంటే 1, 1 or 2, 1 లేదా 2 ఇక్కడ నుంచి ఇవ్వడం జరుగుతుంది. ఎకానమీ ఇస్తే ఒకటే వస్తుంది. మోస్ట్లీ ఎకానమీ స్కీమ్స్ గురించి ఎకానమీలో సబ్జెక్ట్ మనకు కామన్ గా అడుగుతాడు, స్కీమ్స్ గురించి కామన్ గా అడుగుతాడు, గుర్తుంచుకోవాలి సార్. మరి ఫిజిక్స్, బయాలజీ, కెమిస్ట్రీ గురించి ఏమన్నా అడుగుతాడా సార్ అంటే ఈ మూడు కలిపి మనకు వచ్చే క్వశ్చన్స్ 2 సార్. మూడు కలిపి మనకు వచ్చే క్వశ్చన్స్ 2. అంటే మీరు ఇంపార్టెన్స్ వేటికి ఇవ్వాలని మీరు ఇప్పటికే ఆలోచించి ఉండొచ్చు, ఇప్పటికే తెలిసి ఉంటుంది. అంటే మనం దేనికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలా, ఏవి ఫస్ట్ చదవాలి అనే క్లారిటీ మీకు ఇప్పుడే తెలిసి ఉంటుంది. ఎందుకంటే ఈ మూడు సబ్జెక్టులు చదివి 2 క్వశ్చన్స్ తెచ్చుకునే కంటే ఫస్ట్ ఇవి చదువుదాం, దానికంటే ముందు ఫోర్మోస్ట్ వచ్చేసి మనకు స్టాటిక్ జీకే చదువుదాం, దాని తర్వాత వచ్చేసి జియోగ్రఫీ కావచ్చు, హిస్టరీ కావచ్చు, పాలిటీ కావచ్చు, వీటిల్లో మనం మార్క్స్ తెచ్చుకునేదానికి ప్రయత్నం చేద్దాం, మార్క్స్ తెచ్చుకునేదానికి ప్రయత్నం చేద్దాం. 2 అంటే 2 లేదా 3 సమ్వేర్, ఎందుకంటే 12 క్వశ్చన్స్ ఇందులో నుంచే రావాలి, 12 క్వశ్చన్స్ ఇందులో నుంచే రావాలి. జస్ట్ కామన్ గా నేను గమనించిన ప్రతి క్వశ్చన్ పేపర్ లో బయాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ 2 కంటే ఎక్కువ రావు, ఈ మూడు కలిపి. మేబీ సమ్వేర్ ఏదైనా క్వశ్చన్ పేపర్ లో 3 కూడా రావచ్చు. బట్ ఇక్కడ ఎకానమీ 1 లేదా 2, మేబీ మనం 2 కూడా వేసుకోవచ్చు ఎకానమీ, రైట్. సో పాలిటీ 2, ఇట్లా 4, 6, 8, 10, రైట్. సో ఇంకా వచ్చేసి హిస్టరీ గురించి కొంచెం ఎక్కువ అడుగుతున్నాడు అండి. హిస్టరీ గురించి ఈ అన్నింటి గురించి ఏంటంటే మామూలుగా మనకు 7 నుంచి 8 క్వశ్చన్స్ ఇక్కడ మనకు రావడం జరుగుతుంది. హిస్టరీ, జియోగ్రఫీ, పాలిటీ, రైట్. దాని తర్వాత ఎకానమీ, మనకు general science ఉంది. సో ఇక్కడ స్టాటిక్ జీకే అండ్ మనకు స్టాండర్డ్ గా సబ్జెక్ట్స్ గురించి మనకు ఎక్కడెక్కడ నుంచి క్వశ్చన్స్ అడుగుతున్నాయి క్లారిటీ రావడం జరిగింది, రైట్. సో నెక్స్ట్ చూద్దాం. మనకు స్టాటిక్ జీకే, ఓన్లీ స్టాటిక్ జీకేలో 6 నుంచి 7, ఈ యొక్క స్టాండర్డ్ ఏదైతే సబ్జెక్ట్స్ ఉన్నాయో వాటిలో కనీసం అంటే 12 అప్రాక్సిమేట్. మనకి ఇంకా మిగిలిన్నది ఏంది, ఒక 6 నుంచి 5 నుంచి 6 లేదంటే 7 క్వశ్చన్స్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు కరెంట్ అఫైర్స్ నుంచి. కరెంట్ అఫైర్స్ వచ్చి which is again very very important current affairs. But current affairs ఎప్పుడు చదవాలి, ఎలా చదవాలి, ఏం చదవాలి అనేది నేను ఖచ్చితంగా కోర్సులో వాళ్ళకు చాలా చక్కగా వివరిస్తా. బట్ మీకు కూడా కరెంట్ అఫైర్స్ లో అత్యధికంగా ఏం అడుగుతున్నాడో, అత్యధికంగా మనం కవర్ చేసుకోవాల్సిన టాపిక్స్ ఏంటి అని చాలా క్లియర్ గా నేను ఇక్కడ చెప్తాను చూడండి, రైట్. సరే, మరి ఈ కరెంట్ అఫైర్స్ లో ఒక 1 or 2 స్ట్రాటజీకే కూడా ఇంక్లూడ్ అయింది, but no doubt. So important battles మామూలుగా మనకు వచ్చేసి, సారీ కరెంట్ అఫైర్స్ కాదు, ఇవే మనకు, రైట్.
సో మధ్యలో ఇది ఈ ఒక స్లైడ్ స్కిప్ అయింది. సో ఇక్కడ కూడా ఇంపార్టెంట్ బ్యాటిల్స్, ప్రముఖ యుద్ధాల గురించి, రైట్, మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్, ఇవి కూడా స్టాటిక్ జీకేనే, ఇవి కూడా స్టాటిక్ జీకేనే. బయోస్పియర్ రిజర్వ్స్, సెన్సస్ అంటే పాపులేషన్ కు సంబంధించి, రైట్. సో ఇది కరెంట్ అఫైర్స్ కాదు, స్టాటిక్ జీకేనే చెప్తున్నా. లీడింగ్ ప్రొడ్యూసర్స్, అత్యధికంగా ఏ కంట్రీలో ఏం ఎక్కువ పండిస్తున్నారు, ఏ పంటలు పండిస్తున్నారు, ఏ మినరల్స్ ఎక్కువగా పండుతున్నాయి, right. So sports terms, sports కు సంబంధించి టర్మ్స్ కావచ్చు, టోర్నమెంట్స్ కావచ్చు, ఇవాళ కామన్ గా స్పోర్ట్స్ కు సంబంధించి రెండు క్వశ్చన్స్ అడుగుతాడు, 1 or 2 questions guarantee. Neighbouring countries గురించి కూడా మనకు చాలా చక్కగా వివరించుకోవాలండి, నైబరింగ్ కంట్రీస్ కూడా, రైట్. సో ఎకానమిక్ టర్మ్స్ అంటే ఎకానమిక్ టర్మ్స్ ఇది కరెంట్ అఫైర్స్ లో రావచ్చు, లేదంటే స్టాండర్డ్ సబ్జెక్ట్ సంబంధించిన దాని గురించి కూడా రావచ్చు. బట్ ఇక్కడ ఎకనామిక్ టర్మ్స్ ప్లస్ స్కీమ్స్ అనేది ఉంటాయి, దాని మీద అత్యధికంగా క్వశ్చన్స్ రావడం జరుగుతుంది అనమాట, రైట్. ఇక్కడ మధ్యలో వచ్చేసి ఈ టాపిక్ రావడం జరిగింది. బట్ వేరాజ్ మీకు ఫస్ట్ ఇది స్టాటిక్ జీకేనే, ఇది కూడా స్టాటిక్ జీకేనే గమనించాలన్నమాట, రైట్. దీని తర్వాత వచ్చేసి మనకు ఈ స్లైడ్ దీంట్లో నుంచి క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. టోటల్ గా స్టాటిక్ జీకేలో మనకు ఈ 6 నుంచి 7 ఇవి ఏవైతే నేను టాపిక్స్ చెప్పానో, రైట్, వీటి నుంచి ఒక మనకు వచ్చేసి ఇవి వచ్చేసి ఒక 12, 13, 12 వరకు ఈ క్వశ్చన్స్ వస్తాయండి, రైట్. సో బట్ మనకు కరెంట్ అఫైర్స్ లో నుంచి మనకు నెక్స్ట్ క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. మరి సార్ మరి కరెంట్ అఫైర్స్ అత్యధికంగా ఎక్కడి నుంచి చదువుకోవాలి సార్ అంటే అప్రాక్సిమేట్ గా మీకు ఒక 13, 14 లేదంటే 15 నెలల కరెంట్ అఫైర్స్ చదవాలి. మరి అంత కరెంట్ అఫైర్స్ డెప్త్ ఎక్కడి నుంచి వస్తాయి సార్ అవసరం అంటే ఖచ్చితంగా అడిగే క్వశ్చన్స్ ప్యాటర్న్ బేస్ చేసుకొని నేను మంచిగా చక్కగా కొన్ని కరెంట్ అఫైర్స్ టాపిక్స్ క్రియేట్ చేశాను. ఆ టాపిక్స్ నుంచి మీరు చదువుకోండి, ఖచ్చితంగా మార్క్స్ అక్కడి నుంచే వస్తాయి అన్నమాట. ఇందులో మరి ఎట్లా పడితే అట్లా విచ్చలవిడిగా ఇచ్చేదానికి లేదు క్వశ్చన్స్. ఒక స్టాండర్డే బేస్ చేస్తారు, వచ్చినట్టు ప్రీవియస్ గా అదే విధంగా ఉంటుంది, రీసెంట్ గా అడిగేటివి కూడా అవే ఉంటాయి అన్నమాట. ఆ స్టాండర్డ్స్ కు సంబంధించిన టాపిక్స్ ఇవ్వండి కరెంట్ అఫైర్స్ కు సంబంధించింది, రైట్. సో మరి కరెంట్ అఫైర్స్ లో మనం వచ్చేసి చూద్దాం. కామన్ గా మనకి ఎలా అడుగుతాడంటే ఏదో లాస్ట్ ఇయర్ 2023 నుంచి జరిగినట్టు కూడా అడగడు, 2022లో జరిగినట్టు అడిగే ట్రెండ్ ఉంది ఇప్పుడు ఎస్ఎస్సి వాళ్ళకి. MTS లో కూడా అలానే క్వశ్చన్స్ అడగచ్చు. మరి ఆ ట్రెండ్ ప్రకారం ఏం అడుగుతాడు సార్ అంటే 2022 నుంచి 24 వరకు, రైట్, గ్లోబల్ ఇండెక్స్లకు సంబంధించిన కాన్సెప్ట్ చదువుకోవాలి. 20 ఉంటాయి, 25 ఉంటాయి, 30 ఉంటాయి మహా అంటే గ్లోబల్ ఇండెక్సెస్ సంబంధించి, రైట్. సో హ్యాపీనెస్ దీంట్లో ఎట్లుంటుంది, హెచ్డిఏ ఎట్లుంటుంది, this all a kind global index, చాలా సింపుల్, రైట్. సో బట్ మనకు ఇన్ఫర్మేషన్ గ్యాదర్ గా ఉండాలన్నమాట, ఇన్ఫర్మేషన్ మన చేతిలో ఉండాలి అంతే, రైట్. సో అది సైనికలో మీకు కోర్సు ద్వారా చాలా చక్కగా వివరిస్తాను, గుర్తుంచుకోవాలి. నియామకాలు, అపాయింట్మెంట్స్ 2027 నుంచి 22 నుంచి not only India but all over the world main main appointments sports కు సంబంధించి కావచ్చు, లేకుంటే మినిస్టర్స్ కావచ్చు, ప్రైమ్ మినిస్టర్ కావచ్చు, ప్రెసిడెంట్ కావచ్చు, ఏదైనా పర్టికులర్ ఆర్గనైజేషన్ కు సంబంధించి కావచ్చు, అది వెరీ ఇంపార్టెంట్. రచయితలు రీసెంట్ గా బుక్స్ కు సంబంధించిన ఎవరన్నా ఉంటే, రైట్. ముఖ్యమైన అవార్డులు బాగా అడుగుతాడు, చాలా చక్కగా అడుగుతాడు, దీంట్లోంచి క్వశ్చన్స్ వచ్చే అవకాశం బాగుంది. ఇంటర్నేషనల్ సమిట్స్, సార్క్ ఎక్కడ జరిగింది, రీసెంట్ గా G20 ఎక్కడ జరిగింది, G7 ఎక్కడ జరుగుతుంది, బ్రిక్స్ ఎక్కడ జరుగుతుంది. సో అలా చేసుకునేటప్పుడు ఇంటర్నేషనల్ సమిట్స్ రీసెంట్ గా జరిగినట్టు గత 2 సంవత్సరాల్లో చదివినట్టు కూడా చూసుకోవాలి. క్రీడలు, ఈవెంట్స్ అండ్ టోర్నమెంట్స్, ఇది కూడా నేను మామూలుగానే స్పోర్ట్స్ లో కవర్ చేస్తాను, బట్ కరెంట్ అఫైర్స్ కు సంబంధించినట్టే వస్తాయి అందులో, రైట్. సో రీసెంట్ గా ఒలింపిక్స్ దగ్గర నుంచి కావచ్చు, రీసెంట్ గా జరిగిన వరల్డ్ కప్స్ గురించి కావచ్చు, ఎక్సెట్రా ఎక్సెట్రా, ఈ స్పోర్ట్స్ పర్సనాలిటీస్ గురించి కావచ్చు, వీటి నుంచి ఖచ్చితంగా మీకు బిట్టు పడే అవకాశం ఉంది, రైట్. తాజా పథకాలు అంటే స్కీమ్స్, ఎకానమీకి సంబంధించి, రైట్. ప్రధానమంత్రి ఉజ్వల్ యోజన అంటే ఏంది, రైట్. సో ఇలాంటి కొన్ని కొన్ని స్కీమ్స్ రీసెంట్ గా గత 4 సంవత్సరాల నుంచి ప్రవేశపెట్టిన స్కీమ్స్ కావచ్చు, లేదంటే చాలా మంచి స్కీమ్స్ కావచ్చు, అలాంటి స్కీమ్స్ మీద మిమ్మల్ని ఖచ్చితంగా క్వశ్చన్ అడిగే అవకాశం ఉంది, గుర్తుంచుకోవాలి, రైట్. నెక్స్ట్ చూద్దాం ముఖ్యమైన రోజులు మరియు థీమ్స్, ఇంపార్టెంట్ డేస్, దానికి సంబంధించిన థీమ్స్. ఇంపార్టెంట్ డేస్ అనేది ప్రతి ఒక్కడు గుర్తుపెట్టుకుంటాడు అబ్బా, దానికి సంబంధించిన థీమ్స్ కూడా అడిగే అవకాశం ఉంది, అది మాత్రం గమనించాలన్నమాట, రైట్. సో అది కూడా నేర్చుకోవాలి. మిలిటరీ ఎక్సర్సైజ్ రీసెంట్ గా జరిగిన, లేదా సింబెక్స్ అనే ఒక మిలిటరీ ఎక్సర్సైజ్ ఎవరి ఎవరి మధ్య జరుగుతుంది, రైట్. సో ఇలాంటి మనకు రెడ్ ఫ్లాగ్ అనే ఒక ఎక్సర్సైజ్ ఎవరెవరి మధ్య జరుగుతుంది. సో ఇలాంటివన్నీ కొన్ని ఎక్సర్సైజ్లు ఉంటాయి, ఒక 15-20 ఉంటాయి, దాని మీదకి సంబంధించి మిలిటరీ ఎక్సర్సైజెస్ మనం చక్కగా చెప్పుకోవచ్చు అనమాట, రైట్. ఈ మొత్తం కాంటెంట్ కు సంబంధించి డే టు డే మీకు సైనిక యాప్ లో MTS కోర్సులో మేము పొందుపరుస్తూ ఉంటామండి. నేను బ్యాక్గ్రౌండ్ వర్క్ అనేది ఆల్రెడీ చేస్తూ ఉన్నాము. ఎక్సలెంట్ క్వాలిటీతో మీకు కాంటెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది, అది మనం గుర్తించాలన్నమాట. అండ్ మోరోవర్ వీటన్నింటికి నేను రానున్న రోజుల్లో వీడియో క్లాసెస్ కూడా ఎక్స్ప్లెయిన్ చేసి ఇవ్వడం జరుగుతుంది. అందుకే చెప్తున్నా, one and only the best course for MTS అంటే సైనిక యాప్ లో MTS కోర్సే. Live sessions, PYQs live sessions నడుస్తాయి 7 to 8 PM. అది మేము షెడ్యూల్ చేసి మీకు చెప్తాం ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి లైవ్ సెషన్స్. సేమ్ కోర్సులో మీకు ఫ్రీగా ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట, రైట్. అంతర్జాతీయ నియామకాలు, ఇంటర్నేషనల్ అపాయింట్మెంట్స్ గురించి కూడా ఖచ్చితంగా అడుగుతారు. సవరణ బిల్లులు అంటే పాలిటీకి సంబంధించి, రైట్. సో ఈ పాలిటీకి సంబంధించిన క్వశ్చన్స్, రీసెంట్ అప్డేట్స్ ఏమన్నా ఉన్నాయంటే వాటిని మాత్రం ఖచ్చితంగా మీకు క్వశ్చన్స్ అడిగే అవకాశం అయితే ఉందన్నమాట, రైట్. సో ఇది మనకు general knowledge, general awareness and current affairs కు సంబంధించిన వీలైనంత వరకు నేను అంటే I don't say 25 out of 25 ఇందులో నుంచే వస్తాయని నేను చెప్పను, బట్ 22, 23 క్వశ్చన్స్ వరకు ఈ జస్ట్ టాపిక్స్ నుంచే మీకు పడతాయి. వీటిని బాగా క్షుణ్ణంగా చాలా డెప్త్ గా చదువుకున్నారంటే మాత్రం ఖచ్చితంగా క్వశ్చన్స్ మీకు ఎక్కడికి పోవు.
అదృష్టం బాగుండి ఆ మిగిలిన క్వశ్చన్స్ కూడా అవుట్ ఆఫ్ the వేలో అడిగిన క్వశ్చన్స్ కూడా మనకు తెలిస్తే ఇంకా మంచిది, రైట్? అందుకే 75కు 70 స్కోర్ తెచ్చుకోగలిగే స్కోప్ అనేది ఉంది, రైట్? 75 75 అనేది అది ఎవరో మరీ చాలా ఎక్సెప్షనల్ కేసెస్ లో అచీవ్ చేస్తారు, రైట్? బట్ 75కు 70 స్కోర్ తెచ్చుకోగలిగే స్కోప్ అని తెప్పించగలిగే కెపాసిటీ మనకు ఉందండి సైనిక యాప్ లో. అది మాత్రం గుర్తుంచుకోండి. క్లాసెస్ ఆల్రెడీ స్టార్ట్ అవుతున్నాయి and recorded plus live session classes concept మీద ఈ కోర్స్ అనేది ఇవ్వడం జరుగుతుందమ్మా, రైట్? ఇక ఈ యొక్క అవుట్ ఆఫ్ the way దాని గురించి పక్కన పెట్టండి. బట్ ఈ ఉన్న సిలబస్ లో నేను ఇప్పుడు మీకు చెప్తున్న సిలబస్ కావాలి, మీకు డౌట్ ఉంది అంటే ఒకసారి ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ చూసి వెతకండి, క్లారిటీగా మీకే తెలుస్తుంది, క్లారిటీగా మీకే తెలుస్తుంది అసలు ఎక్కడెక్కడ టాపిక్స్ నుంచి పడుతున్నాయి రా క్వశ్చన్స్ అనేసి, రైట్? సో నో డౌట్ ఈ టాపిక్స్ అయితే 100% చదువుకోండి. అండ్ పర్ఫెక్ట్ గా ఈ టాపిక్స్ సంబంధించిన మెటీరియల్, కాంటెంట్, వీడియోస్ ఖచ్చితంగా మేము సైనిక యాప్ కోర్సులో ఫుల్ కోర్సులో ఇవ్వడం అయితే జరుగుతుందండి. యూట్యూబ్ ఛానల్స్ లో కూడా MTS కు సంబంధించిన క్లాసెస్ రన్ చేయడం అయితే జరుగుతుంది, previous year questions classes. And very important, next వచ్చేసి మనకు ఇంగ్లీష్ కు సంబంధించిన సబ్జెక్ట్ కు సంబంధించి ఎలా అడుగుతాడు, ఎక్కడి నుంచి ఫోకస్ చేస్తాడు, ఏం చదవాలి, ఎట్లా చదవాలి, ఇవన్నీ క్లారిటీగా నేను మీకు తెలియజేస్తాను. అండ్ ఒకటి గుర్తుంచుకోవాలి, Previous question papers trends, previous question papers చాలా చాలా ఇంపార్టెంట్. నేను చాలా స్టడీ చేశాను కాబట్టే నేను చెప్తున్నాను. And previous year questions not only MTS, అన్ని Ssc gd కి సంబంధించి, SSCకి సంబంధించిన all kind of previous question papers very very important అండి. మనము టాపిక్ వైజ్ సెగ్రిగేట్ చేసి మీకు కోర్సులో ఇవ్వడం అయితే జరుగుతుంది, క్లాసెస్ ఇవ్వడం జరుగుతుంది. లేటర్ ఆన్ వాటి పీడిఎఫ్లు ఎలా ఇవ్వాలి, బుక్ ఎలా ఇవ్వాలి, ఏ రూపంలో మేము ఇవ్వాలి అని మేము అక్కడ క్లాస్లో మేము డిసైడ్ చేసి ఖచ్చితంగా మీకు పీడిఎఫ్లో అయితే పీడిఎఫ్లు కానీ, లేదంటే బుక్ అయితే బుక్ ఫార్మాట్లో కానీ మీకు అందించేదానికి కూడా ప్రయత్నం చేస్తామమ్మా. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చి ఈ యొక్క స్ట్రాటజీ మీకు ప్రాపర్గా ఉంది సార్, మంచిగా ఉంది సార్ అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సైనిక యాప్ ఫాలో అవ్వండి friends. Thank you, thank you very much. మళ్ళీ రేపు నెక్స్ట్ వీడియోలో ఇంగ్లీష్ యొక్క స్ట్రాటజీ గురించి మీకు తెలియజేస్తాను. జై హింద్.